హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ పైన కనబడుతున్న ఆవు అలాగే రెండు పెద్ద దూడలు అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం బ్రో అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఎలాంటి ఆవులు, దూడలు, పొట్టేళ్ళు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్లో వీడియో పెట్టే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీయండి ఫ్రెండ్స్. ఫుల్గా తీసాక ఆ జీవానికి ప్రైజు, ఆ ఫుల్ డీటెయిల్స్ కనుక మాకు చెప్పారంటే మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇది ఆవు గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది ఆవు వచ్చేసేపు అయితే మూడో ఈతలో ఉందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ దూడల విషయానికి వస్తే కనుక 2 దూడలు ఉన్నాయన్నమాట పెద్దవి. వాటికి వయసు వచ్చేటప్పటికి అయితే 20 నెలలు అంట దానికి. ఈ మూడు కలిపి అయితే 95,000 అయితే చెప్తున్నారనమాట ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటం అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పుత్తూరు విలేజ్ అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటం అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని గురించి అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. ఈ ఫస్ట్ ఆవు వచ్చేటప్పటికైతే మూడో ఈతలో ఉందన్నమాట. అలాగే ఈ పెద్ద 2 దూడలు వచ్చేటప్పటికైతే 20 నెలల్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ రెండు కూడా. అలాగే ఈ మూడు కలిపేసి 95,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పుత్తూరు విలేజ్ అన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం బ్రో అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కనెక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, స్క్రీన్ పైన ఉన్నది అయితే మన ఛానల్ నెంబర్ ఫ్రెండ్స్. దానికి మీరు కాల్ చేసి వీటి గురించి అడిగితే మేము డీటెయిల్స్ అనేది అయితే ఏం చెప్పలేము. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రైతుకి కనుక మీరు కాల్ చేశారంటే ఆ రైతు అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అంటే ఇస్తారు ఫ్రెండ్స్. Thank you friends.